To our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మనమైతే ఇక లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి తెలిపోదాం. రైతు బంధు నిధులు అయితే విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా జమ అవుతున్నాయి. మనకైతే పెద్ద శుభవార్త అయితే అనుకోవచ్చు. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో ఏడు వేల ఆరు వందల చొప్పున ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో ఒకటి నుండి ఒక ఎకరం నుండి పది ఎకరాల దాకా అయితే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా రైతుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. ప్రతి ఒక్క రైతులు అయితే మీరైతే ఒకసారి అయితే బ్యాంక్కి వెళ్ళి మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. అదేవిధంగా మీ తోటి మీ తోటి మిత్రులకు కూడా రైతు సోదరులకైతే ఈ విషయాన్ని అయితే ప్రతి ఒక్క రైతు సోదరులకైతే చెప్పడం అయితే జరగండి. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో ఈ నెల ఆఖరికల్లా ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో ఇరవై ఎకరాల దాకా అయితే రైతు బంధు డబ్బులు జమ అవుతాయైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు భట్టి విక్రమార్క గారు అయితే కీలక వ్యాఖ్యాంశాలు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా మనకైతే రైతు సోదరులకైతే రెండు లక్షల రుణమాఫీ కూడా చేస్తానైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ రుణమాఫీ కూడా ప్రతి ఒక్క అరెకరానికి మనకైతే ముప్పై వేల ముప్పై ఐదు వేల చొప్పున అయితే రుణమాఫీ చేస్తానని చెప్పారు. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఆఖరికల్లా ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో పది ఎకరాల దాకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. అదేవిధంగా మనకైతే వచ్చే నెల జూలై జూలైలో అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో పదో తారీఖు కల్లా ఇరవై ఎకరాల దాకా అయితే రైతు బంధు డబ్బులు జమ అవుతాయని అయితే మనకైతే మంచి శుభవార్త అయితే చెప్పడమే జరిగింది. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూద్దాం ప్రయత్నించండి. అదేవిధంగా లైక్ కూడా చేయండి. ప్రతి ఒక్క రైతు సోదరులకైతే నేను చెప్పేది అయితే మనకైతే పదో తారీఖు కల్లా అయితే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా రైతుల ఖాతాలో అయితే జమ అవుతాయి. మీరైతే రైతు సోదరులు అయితే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. మనకైతే ఇదివరకే చెప్పడమే జరిగింది. కొండలు గుట్టలు ఉన్న ప్రదేశ ప్రదేశాలకైతే రైతు బంధు డబ్బులు అయితే మేము ఇయ్యం. ఓన్లీ సాగు చేసే భూమికి రైతు బంధు డబ్బులు అయితే అందిస్తామని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు భట్టి విక్రమార్క అయితే చెప్పడమే జరిగింది. ఓన్లీ సాగు చేసే భూమికి రైతు బంధు అందిస్తాం. అదేవిధంగా మనకైతే కౌలు భూములకు కూడా రైతు బంధు డబ్బులు అయితే అందిస్తున్నారని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి చెప్పడమే జరిగింది. ఏ రైతులైతే కౌలుకైతే కౌలుకు కౌలుకు పొలం చేస్తారో వాళ్ళకు కూడా రైతు బంధు అయితే ఇస్తానైతే మనకి చెప్పడమే జరిగింది. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూద్దాం ప్రయత్నించండి. అదేవిధంగా లైక్ కూడా చేయండి. కౌలు రైతులకైతే మనకైతే ఇది శుభవార్త, పెద్ద శుభవార్త అయితే అనుకోవచ్చు. వాళ్ళకు కూడా రైతు బంధు డబ్బులు అయితే కౌలు చిక్కు చేసినా కూడా రైతు బంధు డబ్బులు అయితే వస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. జై హింద్.